జై సద్గురు మహారాజ్కి. ఈరోజు పూర్ణానంద కర్నాటి పాండరమ్మ అమ్మగారి ఆరాధన, నాలుగవ ఆరాధన రోజు, నాలుగవ సంవత్సరం ఇది. ఈ సందర్భంగా మనమందరం కూడా ఈ సభను ఏర్పాటు చేసి ఉన్నాము. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రపంచంలోకి వచ్చినటువంటి మనందరం కూడా ఆనందంగా జీవించాలి, సంతోషంగా, కష్టం అంటే ఏందో తెలియకుండానే జీవించాలి అని అనుకుంటాం. కానీ మనం చేసినటువంటి ప్రారబ్ధ కర్మలను అనుసరించి మనకు ఈ జీవితం ఉంటుంది. అయితే ప్రారబ్ధం అంటే ఏంది, సంచితం అంటే ఏంది, ఆగామి కర్మలు మూడు రకాలు ఉన్నాయి. సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మలు, మూడు రకాల కర్మలు ఉన్నాయి. అయితే ప్రారబ్ధం ఉన్నంత వరకు ఈ దేహం ఉండాల్సిందే, దేహం ఉన్నంత వరకు ప్రారబ్ధం అనుభవించాల్సిందే. అయితే ఈ విధంగా ఒకదానికొకటి సంబంధం ఉన్నది. సంచిత కర్మలు అంటే ఏంది, మనము ఈ జన్మలోనే కాదు మర్చిపోయినాం, ఎన్నో కోటాను కోట్ల జన్మలెత్తి ఎన్నో బాధలు, ఎన్నో సంతోషాలు, ఎన్నో రకాల జీవరాశుల జన్మలు ఎత్తి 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 ఇక్కడికి వచ్చున్నాం. అయితే ఈ జన్మలోనైనా కడతేరే అటువంటి మార్గాన్ని ఆలోచించాలి. అయితే ఒక సద్గురువును ఆశ్రయించవలసినటువంటి అవసరం ఉంది మనందరం కూడా. ఎందుకంటే మోక్షాన్ని పొందాలి. మోక్షాన్ని పొందకుంటే ఏం లేదు, కానీ జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం అనే దుఃఖాలను ప్రతి జన్మ జన్మకు ఇవన్నీ అనుభవించాలి. మరి ఇట్లే ఉందామా అట్లా ఉందామా అని మనం ముందే ఆలోచించుకోవాలి. అయితే సద్గురువును ఒక శిష్యుడు చాలా వరకు సాధన అయిపోయింది. అయితే మోక్షాన్ని పొందాలనేటువంటి తపన చాలా ఉన్నది. ఆయన సద్గురువుని ఆశ్రయించి ఏమంటాడంటే, ఆ సద్గురువు ఏ విధంగా ఉండాలి, బ్రహ్మనిష్ఠుడై ఉండాలి. అంటే వేదాల సారాన్ని తెలుసుకోవాలి, బ్రహ్మానుభవ ఆనందాన్ని అనుభవించినటువంటి సద్గురువు కావాలి. ఎందుకంటే ఆ బ్రహ్మం బ్రహ్మేతి నిశ్చయం అన్నట్లు ఆయన అనుభవంలోకి తెచ్చుకుంటేనే ఇతరులకు చెప్పగలుగుతాడు. కాబట్టి అలాంటి గురువును ఎంచుకోవాలి.
బ్రహ్మానంద రసానుభూతి కలితై భూతై సుశీతై సితై యుష్మద్వాక్ కలశోంగితై శృతి మహావాక్యై సేచయా సంతప్తం భవతాపదావదహన జ్వాలాభిరేణం ప్రభో ధన్యాస్తే భవదీక్షణ క్షణగతే పాత్రీకృతాః స్వీకృతాః. అంటే ఆ శిష్యుడు ఏమంటుండంటే గురువుతోటి, ఓ గురుదేవా, నేను ఈ యొక్క సంసారం అనేటువంటి చావా పుట్ట, సంసారం అంటే చావా పుట్ట చావా పుట్ట అనేటువంటి సంసారాగ్ని నన్ను దహించి వేస్తుంది. ఆ అగ్ని జ్వాలలకు నేను తట్టుకోలేకుండా ఉన్నాను ప్రభు. మరి మీ దగ్గరేముంది? వాక్కులు అనేటువంటి కలశం లోపల పవిత్రమైనటువంటి, ఎంతో పవిత్రంగా ఉన్నటువంటిదట అది. మళ్ళీ పుణ్యమైనటువంటి బ్రహ్మానంద రసము అనేది మీ వాక్ సుధామృతం చేత మాపై కురిపించండి. ఎందుకంటే ఈ తాపం అనేది వేడి తగ్గడానికి మీ యొక్క అమృత జలాన్ని, వాక్ సుధామృతాన్ని నాపైన చిలకరించండి ప్రభు. ఎందుకంటే ఈ భవరోగం నుండి నేను తప్పాలి, భవరోగాన్ని తప్పించుకోవాలి, మోక్షాన్ని పొందాలనేటువంటి తపన ఉన్నటువంటి శిష్యుడు. మరియు ఎందరో ఇప్పటికే ఎందరో మీ వద్ద ఈ జ్ఞానాన్ని సముపార్జించి మోక్షాన్ని పొందినారు. మీ యొక్క కరుణా కటాక్ష వీక్షణముల వలన మోక్షాన్ని పొందినారు. మరి నేను కూడా పొందాలే కదా ప్రభు, నా మీద కూడా ప్రసరింపజేయండి అని వేడుకుంటుండన్నట్టు. అయితే కర్దమ ప్రజాపతి దేవహూతి ఇద్దరు భార్యాభర్తలు. వాళ్ళ ఆయన 10,000 కర్దమ ప్రజాపతి 10,000 సంవత్సరాలు తపస్సు చేసిండు. మహావిష్ణువు ప్రత్యక్షమై కోరుకోమంటే, ఈ సృష్టి చెయ్యాలి కదా నేను పరమాత్మ, నాకు ఆర్డరు, ఎందుకంటే బ్రహ్మదేవుడు చెప్పిండు అని అంటాడు. అయితే నీకు 9 మంది ఆడపిల్లల సంతానం కలుగుతుంది, ఆ తర్వాత నేనే మీ గర్భంలో జన్మిస్తా అని చెప్పిండు అన్నట్టు. ఆయన అన్నట్టే 9 మంది ఆడపిల్లలు జన్మించిర్రు. తర్వాత కపిల మహర్షి ఆయన పేరు, ఆయన జన్మించిండు. విష్ణు అంశ సంభూతం వలన కపిల మహర్షి జన్మించిండు. ఈ విధంగా కొన్నాళ్ళైనాక పెద్దగా అయిండు ఆయన కపిల మహర్షి. వీళ్ళు వృద్ధాప్యం వచ్చింది వీళ్ళకు. వృద్ధాప్యం రావడాన మేము తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాను నాయన అని అంటది అన్నట్టు తండ్రి అంటాడు. అంటే సరే, ఎల్లప్పుడూ కూడా నిష్కామ కర్మాచరణ చేయండి తండ్రి. అహంకారము మమకారము ఈ రెండే మూలం. వీటి వల్ల కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు ఇంకా ఇంకా అన్నీ జాయిన్ అవుతుంటాయి. ఈ రెండు ఉంటాయి. ఏంటిది? అహంకార మమకారాల వల్లనే మిగతా అన్ని కామక్రోధాలు గిట్లా మిగతా వస్తుంటాయి. అవన్నీ పోవాలంటే ముఖ్యంగా నువ్వు నేను నాది, నేను విస్తరిస్తే నాది, ఈ రెండు మాత్రం వదిలిపెట్టు తండ్రి అని చెప్తాడు. ఇక ఆయన వెళ్ళిపోయిండు అరణ్యాలకు. వెళ్ళిపోయిన తర్వాత కొన్నాళ్లకు దేవహూతి కనిపించింది వాళ్ళ తల్లికి. నాయన కొడుకు దగ్గరికి వచ్చి నమస్కరించింది. ఎవరైనా ఏమనుకుంటారంటే కొడుకు తల్లి నమస్కరిస్తుందా అని అనుకుంటారు. కానీ ఆమె ఏమన్నదంటే, నాయన నువ్వు నా గర్భంలో జన్మించినటువంటి విష్ణుమూర్తివే సాక్షాత్తు, మళ్ళీ సాంఖ్యశాస్త్రకర్తవు నువ్వు, సాంఖ్యశాస్త్రాన్ని రచించినటువంటి వాడవు, ఎందరికో జ్ఞానభిక్ష పెట్టినటువంటి వాడవు, కాబట్టి నమస్కరిస్తున్నా, నా జన్మ సార్థకమయ్యే ఉపాయము చెప్పమని అంటదన్నట్టు. అమ్మ సూక్ష్మంగా చెప్పాలంటే, వాస్తవంగా చెప్పాలంటే ఈ మనస్సే కారణం. బంధానికైనా మోక్షానికైనా మనస్సే కారణం. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయో. మొట్టమొదట ఆయన నోటి ద్వారా వచ్చినటువంటి వాక్కులు ఇవి. అయితే ఈ మనస్సు అనేది బహిర్ముఖమైనప్పుడు ఏమవుతుంది? అన్ని ప్రపంచంలో ఏమున్నాయి? ఎన్నో విషయాలున్నాయి, ఎన్నో వస్తువులున్నాయి, భోగభాగ్యాలున్నాయి. అయితే వీటన్నిటినీ తెచ్చుకోవాలి, అనుభవించాలి, ఆనందించాలి అనేటువంటి కోరిక కలుగుతుంటుంది. ఆ కోరిక వల్ల కర్మలు చేస్తుంటాం. ఆ కర్మల వల్ల కర్మఫలాలు ఇంకా వాసనలు ఇవన్నీ మనకు వస్తుంటాయి. వీటి వల్ల జన్మలకు జన్మలు, జన్మలకు జన్మలు, ఈ జన్మ పరంపర అనేది కొనసాగుతూనే ఉంటుంది. అయితే మనస్సు బహిర్ముఖమైతే ఇన్ని బాధలు, అదే మనస్సు అంతర్ముఖమైనప్పుడు ఆ పరమాత్మ సాక్షాత్కారం లభిస్తుందమ్మా, నువ్వు మోక్షాన్ని పొందొచ్చు. ముఖ్యంగా ఏంటంటే మోక్షాన్ని పొందాలంటే మొట్టమొదట ప్రాణాయామం చెయ్యాలి. రమణ మహర్షి ఏమన్నాడంటే ప్రాణేక్షణ అని చెప్పిండు దీన్నే. శ్రీరామచంద్రుడు ఏం చెప్పిండంటే ప్రాణ పరిస్పందన అని ఆయన చెప్పిండ్రు. ఈ కపిల మహర్షి ఏం చెప్పిండు? ప్రాణాయామం అమ్మ అని చెప్పిండు. ఇవన్నీ చేయగా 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 మనస్సు అనేది శుద్ధి అవుతుంది. ఆ శుద్ధమైనటువంటి బుద్ధికే ఈ జ్ఞానం అనేది అబ్బే అటువంటి అవకాశం ఉంటుందమ్మా. ఈ విధంగా చెయ్యి. జ్ఞాన మార్గం ఉంది, భక్తి మార్గం ఉంది. భక్తి మార్గంలో ఏంటంటే ఆ భగవంతుణ్ణి సర్వకళామయుడిగా భావించడం అనేది ఉంటుంది. అంటే ద్వైత భావం, నువ్వు వేరే నేను వేరే, పరమాత్మ వేరే జీవాత్మ వేరే అనే అటువంటి భావనలోనే ఉంటాడు. ఇది భక్తి మార్గం. జ్ఞాన మార్గంలో వాస్తవంగా చెప్పాలంటే ఏమీ లేదు, ఈ ప్రపంచమంతా మిథ్య. అయితే దీన్నేమో ఏ విధంగా పోల్చిందంటే మర్కట కిషోర న్యాయం. ఏది? జ్ఞాన మార్గం. ఈ జ్ఞాన మార్గం ఏ విధంగా ఉంటుందంటే కోతట కోతి పిల్లను జాగ్రత్తగా అది దుంకుతూ ఉంటుంది, ఒక చెట్టు మించి ఒక చెట్టుకు, ఒక చెట్టు మించి ఒక చెట్టుకు దుంకుతూ ఉంటుంది. అలాంటప్పుడు కూడా తన పిల్లను ఏ మాత్రం కూడా పట్టించుకోదు. ఆ చిన్న పిల్లనే దీన్ని బాగా బిర్రగా పట్టుకుంటుంది తల్లిని, కింద పడతానేమో అని. ఇది మర్కట కిషోర న్యాయం. ఈ భక్తి మార్గంలో ఏ విధంగా, ఈ జ్ఞాన మార్గంలో భగవంతుడు ఏమంటాడంటే వారు ప్రౌఢులు, పెద్దయినటువంటి వారు, వారిని నేను పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళే సాధన ద్వారా నన్ను చేరుకుంటారు. ఇది జ్ఞాన మార్గము అని చెప్పిండు. భక్తి మార్గం అంటే మార్జాల కిషోర న్యాయం. మార్జాలం అంటే పిల్లి. ఆ పిల్లిని తల్లి ఏం చేస్తుందంటే చిన్న పిల్లను పైన పట్టుకొని గొంతు దగ్గర ఒకింటి నుంచి ఒకింటికి, ఒకింటి నుంచి ఒకింటికి మారుస్తుంటుంది. ఎంతో జాగ్రత్తగా పట్టుకుంటుంది. ఆ జాగ్రత్తలన్నీ ఇక్కడ తల్లే తీసుకుంటుంది. నేను ఆ విధంగానే నా భక్తులను సంరక్షించుకుంటా అని భగవంతుడు చెప్తాడట. అని ఈ విధంగా ఇవి రెండు మార్గాలు ఉన్నాయి తల్లి. ఇదంతా ప్రపంచమైతే వాస్తవానికి లేనిదే, మిథ్య. నువ్వు ఏ మార్గాన్ని ఎంచుకుంటావో నువ్వు మాత్రం మోక్షాన్ని పొందాలంటే జ్ఞాన మార్గము తప్పదు. జ్ఞానం అంటే సత్యమై ఆత్మజ్ఞానం తప్ప వేరే జ్ఞానమంతా దీనికి సహకరించేది. అంతేగాని అసలైతే జ్ఞాన మార్గాన్ని అవలంబిస్తేనే ఈ మోక్షం అనేది వస్తుంది అని తల్లికి కపిల మహర్షి చెప్పినటువంటి మాటలు ఇవి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.